నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Andhra Pradesh ప్రతిపక్ష నాయకుడు ysrcp పార్టీ అధ్యక్షులు jaganmohanreddy గారిని చూస్తే కూటమి ప్రభుత్వము భయపడుతున్నట్టుగా, గజగజ వణుకుతున్నట్టుగా అర్థమవుతుంది. ప్రజలు అర్థం అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ప్రజలను పరామర్శించడానికి వెళుతున్నప్పుడు సందర్భంలో ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వటానికి ఆంక్షలు పెడుతుంది, అనేక కండిషన్స్ పెడుతుంది. అదే దీనికి కారణం. ఎన్ని ఆంక్షలు పెట్టినా, ప్రజలను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆ ఇబ్బందులు కష్టాలను అన్ని పక్కన పెట్టి jaganmohanreddy గారిని చూడటానికి తండోపతండాలుగా వచ్చేస్తున్నారు జనాలు. దాన్ని చూసి ప్రభు ప్రభుత్వం భయపడుతున్నట్లుగా ఉంది. అందుకే jaganmohanreddy గారు వెళ్తే వంద మందితోనే వెళ్ళాలి, లేదా ఐదు వందల మందితోనే వెళ్ళాలని కండిషన్స్ పెడుతుంది. గుంటూరు మిర్చి రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు గిట్టుబాటు ధర లేక బాధపడుతున్న మిర్చి రైతులను పరామర్శించడానికి గుంటూరు వెళ్ళినప్పుడు ప్రజలు ప్రభంజనంగా వచ్చేశారు. దాన్ని చూసిన తర్వాత ప్రభుత్వంలో ఒక ఆలోచన వచ్చినట్టుంది. jaganmohanreddy గారు ఎక్కడికి వెళ్ళినా కండిషన్స్ పెట్టాలి, ఆ కార్యక్రమము విజయవంతం కాకుండా అడ్డుకోవాలి, సాధ్యమైనంత వరకు అడ్డుకోవాలి, ప్రజలు ఎవరు లేకుండా చేయాలని ఒక ప్రయత్నం చేసినట్టున్నారు. అదే సత్తెనపల్లి ysrcp పార్టీ కార్యకర్త ఆత్మహత్య చేసుకుంటే విగ్రహావిష్కరణ చేయటానికి వెళ్ళినప్పుడు, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వెళ్తున్నప్పుడు ప్రభుత్వం ఎన్ని ఎంత ఎన్ని పెట్టింది ఆంక్షలు? మూడు వెహికల్లోనే వెళ్ళాలి, వందల మందిలోనే ఉండాలి అని ఆంక్షలు పెట్టింది. ఆ గ్రామం చుట్టూరు బారికేడ్లు పెట్టారు, వందల మంది పోలీసులను సెక్యూరిటీ పెట్టారు, ప్రజలు ఎవరిని వెళ్లకుండా. అయినా ఆగారా? సునామీ, సత్తెనపల్లిలో ప్రజలు సునామీ సృష్టించారు. అక్కడ ఎంత రచ్చరచ్చ జరిగిందో మనం చూసాము. తర్వాత ఇప్పుడు తాజాగా చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి రైతులు గిట్టుబాటు ధర లేక బాధపడుతున్న మామిడి రైతులను పరామర్శించడానికి jaganmohanreddy గారు డేట్ ప్రకటించగానే ప్రభుత్వం ఆంక్షలు మొదలుపెట్టింది. కేవలం ఐదు వందల మందితో మాత్రమే వెళ్ళాలి అని ఆంక్షలు పెట్టింది. ఇది నిజంగా ఇటువంటి ఆంక్షలు పెట్టినప్పుడు ప్రజల్లో ఒక భావం కలుగుతుంది, ఇది ప్రజాస్వామ్యమా లేదా ఇంకా ఏదో పదాలు చెప్పాలనుకోండి. ఇంకా ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా, లేదా నియంతృత్వ పాలన ఉందా అనే ఆలోచన వస్తుంది ప్రజలకు. ప్రజాస్వామ్య పాలనలో ఒక రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలు ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే, బాధపడుతుంటే, కష్టపడుతుంటే వారికి ధైర్యాన్ని ఇవ్వడానికి మనం ఓదా వారిని ఓదార్చడానికి, పరామర్శించడానికి వెళ్ళేటువంటి హక్కు ప్రతిపక్ష నాయకుడికి ఉంది, ఎవరికైనా ఉంది. ఎవరు ఎప్పుడు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇదేం అరాచకం కాదు కదా, ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమం కాదు కదా. అటువంటప్పుడు ఎందుకు పర్మిషన్ ఇవ్వరు అంటే ప్రభుత్వం jaganmohanreddy గారు ఎవరినైనా పరమ పరామర్శించడానికి వెళ్ళడానికి ప్రభుత్వము చెబితేనే వెళ్ళాలా? పర్మిషన్ ఇవ్వకపోతే వెళ్ళకూడదా? ఆయన ఎంతమంది రావ ఎంతమందితో వెళ్ళాలనేది ప్రభుత్వమే నిర్ణయిస్తుందా? అప్పుడు ప్రజాస్వామ్యం ఎందుకు అవుతుంది? ఇదే చర్చ జరుగుతుంది ప్రజల్లో. ఒక విధంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం నీ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల jaganmohanreddy గారి యొక్క క్రేజ్ రోజు రోజుకు విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పుడు jaganmohanreddy గారు మామిడి పంటను పండించినటువంటి రైతులు గిట్టుబాటు లే ధర లేక రోడ్డు మీద మామిడి పండ్లను పడేస్తుంటే వారిని పరామర్శించడానికి, వారిలో మనోధైర్యాన్ని కలిగించడానికి వెళుతున్నప్పుడు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది ఐదు వందల మందితో మాత్రమే రావాలని. jaganmohanreddy గారు ప్రజలకి ఏమైనా సందేశం ఇస్తారా? ఐదు వందల మంది రండి, పలానా వాళ్ళు పలానా వారు రండి అని ఏమైనా చెప్తారా? ఆయన చెప్తే మాత్రం ఆగుతారా ప్రజలు? రాకుండా ప్రభుత్వం ఆపగలిగిందా? ప్రభుత్వానికి ఆగలే ఆపలేకపోయింది కదా, చేతకాకపోయింది కదా. మరి ఎలా సాధ్యమవుతుంది? ఒక ప్రజాభిమానం కలిగినటువంటి నాయకుడు ప్రజల్లోకి వస్తున్నప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? ఒక ఇంటెలిజెన్స్ రిపో డిపార్ట్మెంట్ ఉంటుంది. jaganmohanreddy గారు వస్తే అక్కడ ఎంతమంది వస్తారు ఒక అవగాహన ఉంటుంది. దానిని ప్లాన్ చేసుకుని ప్రభుత్వం ఏం చేయాలి? jaganmohanreddy గారికి ఏ ఇబ్బంది లేకుండా, ఏ కష్టం లేకుండా సెక్యూరిటీని ఏర్పాటు చేయాలి. అలా చేసినట్లయితే అది ఓదార్పు యాత్ర అంత సక్రమంగా జరిగినట్లయితే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజలు హర్షించేవాళ్ళు, ప్రభుత్వానికి మంచి మార్కులు పడేవి. అలా కాకుండా కండిషన్స్ పెట్టి, ఇబ్బందులు పెట్టి, పోలీసులను పెట్టి మీరు అక్కడికి వస్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని, మీ మీద కేసులు పెడతామని భయపెట్టి ఎక్కడికక్కడ రాకుండా అడ్డంకులు సృష్టిస్తే ప్రజలు ఆగారా? సునామీలా వచ్చేసారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు చూస్తుంటేనే క్షణకాలంలోనే ఆ ప్రాంతమంతా ప్రజా సమూహంతో నిండిపోయింది. వేలాది మంది తరలి వచ్చారు. ప్రభుత్వాన్ని కంట్రోల్ చేయడం సాధ్యం కావటం లేదు. ప్రభుత్వం విఫలమవుతుందనే చెప్పాలి. jaganmohanreddy గారికి సెక్యూరిటీ భద్రత విషయంలో ప్రభుత్వము సరైన నిర్ణయాలు తీసుకోవట్లేదని ప్రజలు అనుకుంటున్నారు, చర్చ చేస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కానీ మంచి పేరు రాదు. అదే సమయంలో jaganmohanreddy గారికి మీద ప్రజల అభిమానం పెరిగిపోతుంది, రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒక సంవత్సర కాలం పూర్తయ్యేటప్పటికీ కూటమి ప్రభుత్వం మీద ఈ స్థాయిలో కనుక వ్యతిరేకత, ప్రజా వ్యతిరేకత వచ్చిన వచ్చినప్పుడు అదే స్థాయి అదే సమయంలో jaganmohanreddy గారి మీద అంతకంటే రెట్టింపు అభిమానం పెరిగిపోతుంది. ఇదే విధంగా కొనసాగినట్లయితే, ఇదే విధానాన్ని, ఇదే పందాను కూటమి ప్రభుత్వం అనుసరించినట్లయితే, ఇదే విధంగా ప్రయత్నించి ఏర్పాట్లు చేసినట్లయితే భవిష్యత్తులో jaganmohanreddy గారికి మీద ప్రజలకున్న అభిమానాన్ని మనము లెక్కించడం సాధ్యం కాదు.
మరి ప్రభుత్వం తీసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి. ఆయన ఓదార్పు యాత్ర చేసుకుంటారా లేకపోతే ఏమైనా చేసుకునివ్వండి, పాదయాత్ర చేస్తారా, ఆయన యాత్ర ఆయన చేసుకునివ్వండి, తగిన ఏర్పాట్లు ప్రభుత్వం చేయనివ్వండి. దాన్ని వదిలిపెట్టేసినట్లయితే ప్రజలు ఇంత చర్చ రాదు, ఆలోచన రాదు. ఆలోచన చర్చ రానప్పుడు సాఫీగా జరిగిపోతుంది. ఇంత తండోపతండాలుగా ఈ స్థాయిలో ప్రజలు jaganmohanreddy గారి దగ్గరికి రారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వమే ప్రజలలో jaganmohanreddy గారి మీద అభిమానం పెంచడానికి కారణమవుతుంది, సింపతి పెరుగుతుంది. ప్రభుత్వం jaganmohanreddy గారిని ఎంత ఇబ్బంది పెడుతుందో, ఎన్ని కష్టాలు పెడుతుందో అంతకంటే రెట్టింపు స్థాయిలో jaganmohanreddy గారి మీద అభిమానం చూపిస్తున్నారు ప్రజలు. ఇది ఎవరికి నష్టం? కూటమి ప్రభుత్వానికి నష్టం. కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. jaganmohanreddy గారిని ఏదో చేయాలనే ఆలోచనతో ఇటువంటి చేస్తే, చర్యలు చేస్తే, జనానికి దూరం చేయాలని మీ ప్రయత్నం చేస్తే జనమంతా jaganmohanreddy గారితోనే ఉన్నామని, jaganmohanreddy గారితోనే ఉంటామని మరింత ఉత్సాహాన్ని చూపిస్తున్నారు, మరింత ధైర్యాన్ని, తెగువను ప్రదర్శిస్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక హెచ్చరిక లాంటిదే. అర్థం చేసుకుంటారేమో చూడాలి. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.